బాలు గారు లాంటి ఒక లెజెండ్ కూడా ఆయన లాస్ట్ డేస్ లో అనుకుంటా, కరోనా రాకముందు మీకు వారసుడిగా ఎవరిని మీరు చెప్తారండి అంటే శ్రీకృష్ణ పేరు చెప్పాడు ఆయన.
శ్రీ
Srikrishna. But the irony, the same Srikrishna గొప్ప ఛాన్స్లు ఏమి రావట్లేదు శ్రీకృష్ణకి తెలుగులో. It is being very seriously observed. Karunya Indian Idols నుంచి వచ్చిన వాడు, రామచంద్ర ఇండియన్ ఐడల్స్ నుంచి వచ్చిన వాడు, మన తెలుగు వాళ్ళే.
అవును సార్.
కానీ మరి వాళ్ళకి ఎందుకండి ఎంకరేజ్మెంట్ దొరకట్లేదు? ఈ ఎక్కడ ప్రాబ్లం అంటే ప్రొడ్యూసర్ల చాయిసా, మ్యూజిక్ డైరెక్టర్ల చాయిసా, హీరోల చాయిసా?
మల్టిపుల్ థింగ్స్ ఉంటాయి సార్. మల్టిపుల్ థింగ్స్ అన్నీ ఒకే, అంటే చాయిస్ అనేది ఒకే జ్యూరిస్డిక్షన్ లో ఉంటే that's a different issue, but there are multiple things. So at least the effort that I'm trying to make is that maximum I would like to record. It's not that I don't like to record with other singers from other languages. I would love to. Just కొన్ని సాంగ్స్కి అది సూటబిలిటీ కూడా సో అదర్ లాంగ్వేజెస్ పాడినప్పుడు they are also great voices.
సూటబిలిటీ.
So అలాంటప్పుడు definitely I want record, but I want focus more on recording Telugu singers because చాలా టాలెంటెడ్ ఉన్నారు and I want them to explore themselves. ఇప్పుడు రెగ్యులర్గా ఒక పాట ఒక సింగర్ పాడుతున్నాడు అంటే నాకు ఆ పాట కన్నా వేరే జోనర్ పాట అబ్బాయితో రికార్డ్ చేస్తాడు. ఇప్పుడు అబ్బాయి లవ్ సాంగ్ సూట్ అవుద్ది అంటే, ఓహో నీ లవ్ సాంగ్ సరే, ఇప్పుడు యాక్షన్ దాంట్లో పాడితే నీ వాయిస్ ఎలా ఉంటుంది, అది అలాంటివి చేస్తూ ఉంటే, ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటే అప్పుడు ఏ సాంగ్ అయినా పాడడానికి వాళ్ళకి స్కోప్ ఉంటుంది. లేదు అంటే ఇప్పుడు మనం ఏదో సాంగ్ విని ఒక సాడ్ సాంగ్ అంటే ఓకే వీళ్ళు కరెక్ట్ అని చెప్పి వాళ్ళని పిలుస్తాం, అది తప్పు. It's ఎందుకంటే వాళ్ళ వాయిస్ తోటి వాళ్ళకి టాలెంట్ ఉందన్నప్పుడు 100% there scope for experimentation and different presentation. Now there's a singer who can sing love songs అంటే it shouldn't be that I should always record him or her for love songs. వేరేవి మా సాంగ్ పాడిస్తే అలా ఉంటుంది, but they should also be prepared.
అదేలేండి.
అప్పుడు అలాంటివి కల్టివేట్ అయినప్పుడు ఏమవుతుంది ఏంటంటే వాళ్ళకి అంటే టైప్ కాస్ట్ అవ్వరు, ఎందుకంటే ఎవరు టైప్ కాస్ట్ అవ్వకూడదు ఇక్కడ ఇండస్ట్రీలో, especially musicians. So it's like war, you should be prepared for anything sir.
అదేలేండి.
ఇప్పుడు నాకు అలా అంతే కదా సార్. ఇప్పుడు నాకు నేను సపోజ్ స్పై థ్రిల్లర్ చేశాను అనుకోండి, సడన్గా నా మీద లవ్ స్టోరీ వెళ్తే నేను చేస్తాను. Krishna and Leela is remembered quite a bit sir. So చేశాను, డీజే టిల్లు చేశాను, సడన్గా బయోపిక్ వచ్చింది, నేషనల్ హీరో మేజర్ చేశాను, ఇప్పుడు కమర్షియల్ భైరవం చేశాను. సో ఏది ఇచ్చినా చేయగలగాలి సార్. ఆ మ్యూజిక్ డైరెక్టర్ రెస్పాన్సిబిలిటీ ఎలా ఉంటుంది, సింగర్స్గా కూడా వాళ్ళకి ఎలాంటి స్టైల్ ఇచ్చినా, ఎలాంటి జానర్ ఆఫ్ కాంపోజిషన్ ఇచ్చినా కూడా పాడగలగాలి. అప్పుడే వాళ్ళకి వాళ్ళు వాళ్ళని ఎక్స్ప్లోర్ చేసుకున్నట్టు
అంటే అలాంటి పొటెన్షియల్ ఉన్న సింగర్స్ మీకు కనిపిస్తున్నారా?
అయ్యో బోల్డ్ మంది ఉన్నారు, ఒకళ్ళు ఇద్దరు కదా. అంటే మీరు
అంటే ఆల్ Varied Tunes, moods.
100%. పక్కా 100% తెలుగులో చాలా మంది ఉన్నారు.
ఓకే.
అది ఏంటయిందంటే it went little as much as it got noticed ఉంది అది అంటే like it's prevailing, but I still feel that ఇంకా ట్యాప్ చేయొచ్చండి.
ఇంకా ట్యాప్
100% సార్. తెలుగులోని లేనిదంటూ లేదు సార్, ఎస్పెషలీ
బట్ మీకు ఆడియో మార్కెట్, ఆడియోకి వచ్చే ప్రైసెస్ అవి మీ మ్యూజిక్ ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయని బయట బాగా వినిపిస్తుందండి.
ఎస్ సార్.
అంటే ఆ పలానా సింగర్స్, ఈ పలానా సింగర్స్ అలా పాడితే దానికి ఆడియోకి మంచి రేట్ వస్తుంది.
అది అందరు మ్యూజిక్ డైరెక్టర్స్ కి
అది అందరికీ ఉంది, అందరికీ ఉంది. అది is it is healthy sign అండి?
అంటే that's how it's become sir, that's it's become. What I say is that fine, if that is the case, I'm no one to change.
You cannot change.
I'm a part of the system.
Not you, no single man can change it.
Yes sir. నా ఎఫర్ట్ ఎలా ఉంటుంది ఏంటంటే, suppose there are 4 songs, 5 songs, you want known names, will go for 2. ఇంకో 2 సాంగ్స్ లెస్ పాపులర్ పీపుల్ ఉన్నా కూడా పర్లేదు, బట్ టాలెంటెడ్ పీపుల్ని బయటికి తెద్దాం, లైక్ ఎంకరేజ్ చేద్దాం, will record them so that at least it is balanced. Audio market పరంగా వాళ్ళు హ్యాపీ, ఇటు సైడ్ మేము హ్యాపీ, ఎవరికి ఇబ్బంది ఉండదు. కొత్త lesser popular song hit అయితే they'll become more popular.
They become easily popular. Easily popular.
నేను యాక్చువల్గా ఇంటర్వ్యూస్లో కూడా చాలా మంది మీరు పాడతారు కదా, అంత ఎక్కువ ఎందుకు పాడరు అని అడిగితే, నా వల్ల సింగర్కి ఇంకా మరీ తప్పదు, నా వాయిస్ సెట్ అవుద్ది అంటే నేను పాడతాను, కానీ లేదంటే సింగర్కి ఎందుకు ఛాన్స్ పోవాలి, ఆపర్చునిటీ పోవాలని నేను చెప్తాను.
Great, that's great.
So అంత డీప్ సార్.
గ్రేట్ వర్చు. ఇప్పుడు ఎవరి పాటకు గొంతులు బాగాలేకపోయినా కొంతమంది పాడేస్తుంటారండి సంగీత దర్శకులు. వాళ్ళ గొంతులు యాప్ట్ గా ఉండవు, చాలా ఫీబుల్ గా ఉంటాయి, పీలగా. అండ్ ఆ ప్లేస్ లో ఒక మంచి కొత్త సింగర్ ఎవరికైనా ఇవ్వడానికి మంచిది కదా ఇస్తే.
100% సార్. ఎందుకంటే the competition is more and sometimes it looks as if it's very directionless. ఇక్కడ సడన్గా నేను మ్యూజిక్ డైరెక్షన్కి వచ్చాను, నాకు ఎలా మార్కెట్ చేసుకోవాలో తెలియదు, నెక్స్ట్ స్టెప్ ఏంటో తెలియదు, ఎవరికి తెలియదు. ఒక్కటే జెండా పట్టుకుని అలా ఉన్నాను, నేను మ్యూజిక్ వదిలి వెళ్ళటం లేదు అని. అప్పుడు క్షణం వచ్చింది, కిస్ పోయిన తర్వాత అలా గుంటూరు టాకీస్ వచ్చింది. అలాగే ఎప్పుడు అంటే ఆనెస్ట్గా కష్టపడి మనకంటూ అట్లీస్ట్ ఫస్ట్ ఆ నిగ్రహం ఉండాలి, లోపల నుంచి ఆ కరేజ్ ఉండాలి. ఎందుకంటే sometimes we tend to feel that we're directionless here. <clears throat> So it is a very very tough industry, and especially direction department వాళ్ళకి. ఎందుకంటే నాకు ఇంకా మ్యూజిక్ అయినా మేము బోల్డ్ సినిమాలు చేస్తూ ఏదో చేస్తాం, కానీ ఒక డైరెక్టర్ కష్టపడేది అందుకే the order is also like that, director, cinematographer, music director అని వాళ్ళు కష్టపడేది ఎస్పెషల్లీ ఏడీస్, అది మామూలు కష్టం కాదు. అంటే వాళ్ళ నిద్రలు కూడా ఉండవు, దాంతో
తిండి ఉండదు, నిద్ర ఉండదు. I know.
వాళ్ళ బడ్జెట్, వాళ్ళకి వచ్చే శాలరీస్ తోటి మేనేజ్ అవ్వాలి, ఇది చాలా చూసుకోవాలి. దాని తర్వాత స్క్రిప్ట్ మీద కూర్చుంటారు, they'll sit for year or 6 months, చాలా రోజులు కూర్చుంటారు, they'll work so much. దాని తర్వాత they have to get a producer, then the movie has to become a hit, casting, too many things. So వాళ్ళు ఇమాజిన్.
ఇప్పుడు మీరు చెప్పారు కదా ఒక set of challenges that the direction team or direction department faces. అదే మీ ప్రొఫెషన్ లో చెప్పాలంటే ఏం చెప్తారండి?
మా ప్రొఫెషన్లో ఏంటంటే గెటింగ్, అంటే first of all being prepared అండి, దాని తర్వాత getting an opportunity, and getting an opportunity is one thing, that becoming a success is a bigger thing, and once that becomes a success, getting more work after getting that success is one more thing. There are so many people who have seen success అయినా కూడా వాళ్ళకి చాలా వర్క్ లేదు, అంటే రావాల్సినంత వర్క్ రాలే. So these are all the stages cross అవ్వాలి. మ్యూజిక్లో కూడా ఇప్పుడు సపోజ్ నేను ఏంది రెండు మూవీ, 2-3 మూవీస్ చేశాను. దాని తర్వాత అనుకున్న <clears throat> like big range movies నాకు రాలే.
ఎందుకు రాలేదండి?
I didn't market myself.
Okay.
And I should have approached. And though my music is observed in the market, I didn't get like.
అదే మిమ్మల్ని మీరు మార్కెట్ చేసుకోలేదు.
చేసుకోలేదు. I understood, okay, వెళ్ళి కలవాలి, కలిస్తే కానీ వాళ్ళకి
అదే అడగందే అమ్మైనా పెట్టదండి.
అంతే అంతే, అడగందే అమ్మైనా పెట్టదు అని. సో అడగాలి, కలవాలి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.